ప్రతిరోజు అహర్నిశలు కష్టపడే మగవాళ్ళు, ఆడవాళ్ళు, మీకు ఎనిమిది దిక్కుల నుండి వచ్చే ఆపదల నుండి మరియు రోజు రోజుకు పెరుగుతున్న విష జ్వరాల నుండి ఎలా కాపాడుకోవాలో తెలుసుకుందాం. గరుడ పురాణంలో ఉన్న ఆచారఖండంలోని నూట తొంభై నాలుగవ అధ్యాయంలోని వైష్ణవ కవచం విన్నా చదివినా వీటన్నింటి నుండి రక్షణ పొందవచ్చు. ఈ వైష్ణవ కవచం ఆ శ్రీ మహావిష్ణువుచే శివునికి చెప్పబడింది. ఆ శ్రీ మహావిష్ణువు శంకరునికి ఇలా తెలుపుతూ ఉన్నాడు. సర్వవ్యాధిహరం వక్షే వైష్ణవం కవచం శుభం ఏన రక్షాకృత శంభోర్నాత్ర కార్య విచారణ. ఓ శంభో, ఓ శంకర, నేను ఇప్పుడు నీకు వైష్ణవ కవచమును విశదీకరిస్తాను. దీని వలన రక్షణ కలుగుతుంది మరియు అన్ని రకముల రోగములు కూడా నశిస్తాయి. ప్రణమ్య దేవమీశానమజం నిత్యమనామయం దేవం సర్వేశ్వరం విష్ణుం సర్వవ్యాపినమవ్యయం బధ్నామ్యహం ప్రతీకారం నమస్కృత్య జనార్దనం అమోఘ ప్రతిమం సర్వే సర్వదుఃఖ నివారణం. దేవతా ప్రభువునకు నమస్కరించి జన్మ లేనివాడు, రోగములు అంటనివాడు, అంతటా వ్యాపించి ఉన్నవాడు, దేవతలో శ్రేష్ఠుడు అగు విష్ణుమూర్తికి నమస్కరించి నేను కవచమును కట్టుకుంటున్నాను. ఇది ఎన్నటికి వృధా కాదు. దీనికి సాటి అయిన వేరొకటి లేదు. ఇది అన్ని దుఃఖములను తరిమివేస్తుంది. విష్ణుర్మామగ్రతః పాతు కృష్ణో రక్షతు పృష్ఠతః హరిర్మే రక్షతు శిరో హృదయంచ జనార్దనః. విష్ణుమూర్తి నా ముందు భాగమున రక్షకుడుగా ఉండుగాక, కృష్ణుడు నా ప్రక్క భాగములను రక్షించుగాక, నా తలను శ్రీహరి రక్షించుగాక, నా హృదయమును జనార్దనుడు రక్షించుగాక. మనో మమ హృషీకేశో జిహ్వాం రక్షతు కేశవః పాతు నేత్రే వాసుదేవః శ్రోత్రే సంకర్షణో విభుః. నా మనస్సును హృషీకేశుడు రక్షించుగాక, నా నాలుకను కేశవుడు రక్షించుగాక, నా కళ్ళను వాసుదేవుడు రక్షించుగాక, అంతట వ్యాపించిన సంకర్షణుడు నా చెవులను రక్షించుగాక. ప్రద్యుమ్నః పాతు మే ఘ్రాణ మనిరుద్ధస్తు చర్మచ వనమాలి గలస్యాంతం శ్రీవత్సో రక్షతామదః. నా ముక్కును ప్రద్యుమ్నుడు రక్షించుగాక, నా చర్మమును అనిరుద్ధుడు కాపాడుగాక, నా గొంతు లోపలి భాగమును వనమాలి కాపాడుగాక, క్రింది భాగమును శ్రీవత్సుడు కాపాడుగాక. పార్శ్వం రక్షతు మే చక్రం వామం దైత్య నివారణం దక్షిణంతు గదాదేవి సర్వాసుర నివారిణి. రాక్షసులను నాశనం చేసిన సుదర్శన చక్రం నా యొక్క ఎడమ ప్రక్కను రక్షించుగాక, దైవ సంబంధమైన గద నా యొక్క కుడి భాగమును రక్షించుగాక.
ఉదరం ముసలం పాతు పృష్టం మే పాతులాంగలం ఊర్ధ్వం రక్షతు మే శార్గం జంగే రక్షతు నందకః. నా పుట్టను త్రిశూలం కాపాడుగాక. దివ్యమైన నాగలి నా వీపును రక్షించుగాక. దివ్యమైన ధనస్సు నా శరీరమునందలి పైభాగమును కాపాడుగాక. దివ్యమైన ఖడ్గం నా యొక్క పిక్కలను కాపాడుగాక. పార్ష్ణీ రక్షతు శంఖచ్చ పద్మం మే చరణావుభౌ సర్వకార్యార్థ సిద్ధ్యర్థం పాతుమాం గరుడః సదా. దివ్య శంఖం నా యొక్క మడమను కాపాడుగాక. దివ్య పద్మం నా యొక్క పాదములను రక్షించుగాక. నా యొక్క కార్యకలాపములన్నీ చక్కగా నెరవేరుటకు శ్రీమాన్ గరుడు నన్ను సదా కాపాడుగాక. వరాహో రక్షతు జలే విషమేష చ వామనః అటవ్యాం నారసింహశ్చ సర్వతః పాతు కేశవః. దివ్య శ్వేత వరాహం నన్ను నీటియందు కాపాడుగాక. అన్ని కష్టములయందు వామనుడు నన్ను కాపాడుగాక. నృసింహస్వామి అడవులయందు నన్ను రక్షించుగాక. అన్ని వైపుల నుండి నన్ను కేశవుడు రక్షించుగాక. హిరణ్య గర్భో భగవాన్ హిరణ్యం మే ప్రయచ్చుతు సాంఖ్యాచార్యస్తు కపిలో ధాతు సామ్యం కరోతు మే. ప్రభువైన హిరణ్య గర్భుడు నాకు బంగారమును ప్రసాదించుగాక. సాంఖ్యయోగమును కనిపెట్టిన కపిలాచార్యుడు నా యొక్క ప్రాణనాడులన్నింటి యందు సమానత్వమును కలుగచేయుగాక. శ్వేతద్వీప నివాసీ చ శ్వేతద్వీపం నయత్వజః సర్వాన్ శత్రున్ సూదయతు మధుకైటభ సూదన. జన్మలేని ఆ స్వామి శ్వేతద్వీపమున నివసించు నా స్వామి నన్ను కూడా ఆ శ్వేతద్వీపమునకు చేర్చుగాక. మధు కైటభ రాక్షసులను సంహరించిన నా స్వామి నా యొక్క శత్రువులను నాశనం చేయుగాక. విష్ణు సదా చాకర్షతు కిల్బిషం మమ విగ్రహాత్ హంసో మత్సస్తథా కూర్మః పాతుమాం సర్వతో దిశం. శ్రీ మహావిష్ణువు ఎప్పటికప్పుడు శాశ్వతంగా నా శరీరమునందలి పాపములను లాగివేయుగాక. దివ్యహంస, చేప, తాబేలు ఈ అవతారములలోని శ్రీ మహావిష్ణువు నన్ను అన్ని వైపుల నుండి కాపాడుగాక. త్రివిక్రమస్తు మే దేవః సర్వాన్ పాపాన్ని గృహ్ణతు తథా నారాయణో దేవో బుద్ధిం పాలయతాం మమ. ప్రభువైన త్రివిక్రముడు నా పాపములన్నింటినీ అణిచివేయుగాక. నా యొక్క తెలివితేటలన్నింటినీ శ్రీమన్నారాయణుడు కాపాడుగాక. శేషో మే నిర్మలం జ్ఞానం కరోత్వ అజ్ఞాననాశనం బడవాముఖో నాశయతు కల్మషం యత్కృతం మయా. ఆదిశేషువు నా యొక్క జ్ఞానమును నిర్మలంగా చేయుగాక. నా యొక్క అజ్ఞానమును తొలగించుగాక. బడబాగ్నితో కూడిన నా స్వామి నేను చేసిన పాపములన్నింటినీ నాశనం చేయుగాక. పద్భ్యాం తదాతు పరమం సుఖం మూర్ధ్ని మమ ప్రభుః దత్తాత్రేయః కలయతు సపుత్ర పశుబాంధవం. వామన ప్రభువు తన పాదములను నా నెత్తిన పెట్టి నన్ను ఆశీర్వదించుగాక. దత్తాత్రేయ స్వామి నాకు పుత్రులు, పశువులు మరియు బంధుజనం కలుగునట్లు ఆశీర్వదించుగాక.
సర్వనారీన్ నాశయతు రామః పరశునా మమ రక్షోఘ్నస్తు దాశరథిః పాతు నిత్యం మహాభుజః. పరశురాముడు తన గొడ్డలితో నా శత్రువులను నాశనం చెయ్యుగాక. దశరథుని కుమారుడైన రాముడు రాక్షసులను చంపిన నా స్వామి నన్ను ఎల్లప్పుడూ రక్షించుగాక. శత్రూన్ హలేన మే హన్యాద్రామో యాదవనందనః ప్రలంబకేశి చానూరపూతన కంసనాశనః కృష్ణస్య యో బాలభావః సమే కామాన్ ప్రయచ్చుతు. యాదవ వంశమున పుట్టిన యదునందనుడు అయిన బలరాముడు తన యొక్క నాగలితో నా శత్రువులను నాశనం చేయుగాక. ప్రలంబాసురుని, కేశిని, బాణుని, పూతనను మరియు కంసుని హతమునర్చిన బాలకృష్ణుని చిలిపి చేష్టలు నేను కోరినవన్నింటినీ ప్రసాదించుగాక. అంధకార తమోఘోరం పురుషం కృష్ణపింగళం పశ్యామి భయ సంత్రస్తః పాశహస్తమివాంతకం. చాలా భయంకరంగా దట్టమైన చీకటి వలె ఉన్న కపిలవర్ణం గల మృత్యుదేవత వలె ఉన్న తన చేతులయందు పాశమును ధరించిన వ్యక్తిని చూసి చాలా భయభ్రాంతుడనైనాను. తతోహం పుండరీకాక్షమం అచ్యుతం శరణంగతః ధన్యోహం నిర్భయో నిత్యం యస్సమే భగవాన్ హరిః. అందుచే నేను పద్మముల వంటి నేత్రములు గల అచ్యుతుణ్ణి శరణు వేడుకుంటున్నాను. నేను చాలా అదృష్టవంతుణ్ణి, భయం లేనివాడిని. శ్రీ మహావిష్ణువు నన్ను కాపాడుతూ నా చెంతనే ఉండుటచే శాశ్వతంగా నేను భయం లేని వాడిని అయ్యాను. ధ్యాత్వా నారాయణం దేవం సర్వ ఉపద్రవనాశనం వైష్ణవం కవచం బద్ధ్వా విచరామి మహాతలే. శ్రీమన్నారాయణుని ధ్యానిస్తూ అన్ని మహా కష్టములను నాశనం చేయువానిని ధ్యానిస్తూ నేను ఈ కవచమును ధరించి ఈ భూమండలమంతటను తిరుగుతున్నాను. అపదృష్ట్యోస్మి భూతానాం సర్వదేవమయోహ్యహం స్మరణాధీవ దేవస్య విష్ణుర్ అమిత తేజసః. అంతులేని తేజస్సు గల ఆ దేవదేవుణ్ణి స్మరించునంత వరకు నేను దేవతామయుడను, ప్రాణులకు ఎదిరింపరానివాడిని. సిద్ధిర్భవతు మే నిత్యం తథా మంత్రముదాహృతం యో మాం పశ్యతి చక్షుభ్యాం యంచ పశ్యామి చక్షుషా సర్వేషాం పాపదుష్టానాం విష్ణుర్బధ్నాతి చక్షుషీ. మంత్రంలో తెలిపిన విధంగా జయం నాకు చేకూరుగాక, శాశ్వతంగా నన్ను రక్షించుగాక. పాపంచే పక్కత్రోవ పట్టిన వారి దృష్టిని విష్ణువు హరించుగాక. వారి యొక్క చెడు దృష్టిలో చూసిన లేక నేను వారిని చూచుట సంభవించినను వారి దృష్టిని కృష్ణునిచే హరింపబడుగాక. వాసుదేవస్య యచ్చక్రం తస్య చక్రస్య ఏత్వరాః తేహి చిందంతు పాపాన్ని మమ హింసంతు హింసకాన్. వాసుదేవుని సుదర్శన చక్రం, దాని అందలి ఇరుసులు, ఆ ఆయుధం చుట్టూ ప్రకాశించే ఆకులు నా యొక్క పాపములను పటాపంచలు చెయ్యుగాక. నాకు కీడు చేయ తలబెట్టు వారిని నాశనం చెయ్యుగాక.
రాక్షసేషు పిశాచేషు కాంతారేష్వ వటవీషు చ వివాదే రాజమార్గేషు ద్యూతేషు కలహేషు చ నదీ సంతారణే ఘోరే సంప్రాప్తే ప్రాణసంశయే అగ్నిచౌర నిపాతేషు సర్వగ్రహ నివారణే విద్యుత్సర్ప విషోద్వేగే రోగే చ విఘ్న సంకటే జప్యమేతజ్జపేన్నిత్యం శరీరే భయమాగతే. రాక్షసులు పిశాచముల బారిన పడినప్పుడు, ఒంటరిగా అడవి ప్రాంతమున ఉన్నప్పుడు, దట్టమైన అడవి యందు ఉన్నప్పుడు, ఒకరితో ఒకరు వాదం చేసుకున్నప్పుడు, రాజమార్గముల యందు వెళ్ళుతున్నప్పుడు, జూదమునందును దెబ్బలాటలందును ఒక నదిని దాటుతున్నప్పుడు, అపాయం సంభవించినప్పుడు, ప్రాణం పోవునను సందేహించినప్పుడు, దొంగలు సామూహికంగా ఎదురైనప్పుడు, గ్రహములన్నీ దోషయుక్తంగా ఉన్నప్పుడు, ఉరుములు మెరుపులు సంభవించినప్పుడు, అగ్ని భయం కలిగినప్పుడు, మెరుపులు వచ్చినప్పుడు, పాముల యొక్క విషం ప్రకోపించినప్పుడు, అనారోగ్యంగా ఉన్నప్పుడు, కష్ట సమయములయందు అడ్డంకులు కలిగినప్పుడు, నిరుత్సాహం పడినప్పుడు, యథార్థముగా అప్పుడు మనకు భయం వేసినప్పుడు పై మంత్రమును జపించాలి. ఈ వైష్ణవ కవచమును జపించాలి. అయం భగవతో మంత్రో మంత్రాణం పరమో మహాన్ విఖ్యాతం కవచం గుహ్యం సర్వపాప ప్రణాశనం స్వమాయ కృత నిర్మాణ కల్పాంత గహనం మహత్. ఇది స్వామి యొక్క మంత్రం. ఇది మంత్రములన్నింటిలో చాలా రహస్యమైనది. ఈ ప్రసిద్ధికెక్కిన కవచం చాలా రహస్యమైనది. ఇది పాపములన్నింటినీ నశింపచేస్తుంది. దీని నుంచి బయలువెడిలిన మాయ అన్నింటినీ సృష్టిస్తుంది, అన్నింటినీ నశింపచేస్తుంది. దీని నుండి ఏ మాయ పుడుతుంది. ఇది చాలా గొప్పది. ఇది కల్పాంతం వరకు నిలిచి ఉంటుంది. ఓం అనాద్యంత జగద్బీజ పద్మనాభ నమోస్తుతే. ఓం కాలాయ స్వాహ. ఓం కాలపురుషాయ స్వాహ. ఓం కృష్ణాయ స్వాహ. ఓం కృష్ణరూపాయ స్వాహ. ఓం చండాయ స్వాహ. ఓం చండరూపాయ స్వాహ. ఓం ప్రచండాయ స్వాహ. ఓం ప్రచండరూపాయ స్వాహ. ఓం సర్వాయ స్వాహ. ఓం సర్వరూపాయ స్వాహ. ఓం నమో భువనేశాయ ప్రతిలోకదాత్రే ఇహ విటి సివిటి సివిటి స్వాహ. ఓం నమో అయోఖేతయే ఏ ఏ సంజ్ఞాయ పాత్ర దైత్య దానవ యక్ష రాక్షస భూత పిశాచ కూష్మాండ అంతాప స్మార కచ్చర అర్ధన దుర్ధర రాణా మేఘ అహిక ద్వితీయ తృతీయ చాతుర్థిక మౌహూర్తిక దినజ్వర రాత్రిజ్వర సంధ్యాజ్వర సర్వజ్వర దీనాం లూత కీటకంటక పూతనా భుజంగ స్థావర జంగమ విషాదినాం ఇదం శరీరం మమ పథ్యం తుంబుర స్ఫుట స్ఫుట ప్రకోట లఫట వికంద్రష్ణ పూర్వతో రక్షతు. ఓం హై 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 దినకర సహస్ర కాల సమాహతో జయ పశ్చిమతో రక్ష. ఓం నివి నివి ప్రదీప్త జ్వలన జ్వాలాకార మహాకపిల ఉత్తరతో రక్ష.
ఓం విలి విలి మిలి మిలి గరుడి గరుడి గౌరీ గాంధారి విషమోహ విషమ విషమాం మోహయతు స్వాహ దక్షిణతో రక్షమాం. పశ్య సర్వభూత భయోపద్రవేభ్యో రక్ష రక్ష జయ జయ విజయతేన హీయతే రిపుత్రసాం కృతవాధ్యతో భయహృదయ ఓ భయో అభయం దిశత్ అచ్యుతః. తదుదరమఖిలం విశస్తు యుగ పరివర్తన సహస్ర సాంఖ్యేయోస్తమలమిన ప్రనిశంతి రశ్మయః. వాసుదేవః సంకర్షణః ప్రద్యుమ్నాచ్చ అనిరుద్ధకః సర్వజ్వరాన్మ మమగ్నంతు విష్ణుర్నారాయణో హరిః. ఓం పద్మనాభ, ఆది మధ్య అంతములు లేనివాడా, ఈ విశ్వమునకు మూల కారణమైనవాడా, నీకు నమస్కారములు. కాలమునకు స్వాహా తెలుపుతున్నాను. మూర్తీభవించిన కాలపురుషునికి నమస్కారం. ఓం కృష్ణునికి స్వాహ. ఓం కృష్ణరూపమునకు స్వాహ. ఓం చండునకు స్వాహ. ఓం చండరూపమునకు స్వాహ. ఓం ప్రచండ స్వాహ. ఓం ప్రచండ రూపమునకు స్వాహ. ఓం సర్వమునకు స్వాహ. ఓం సర్వరూపమునకు స్వాహ. ఓం సర్వలోకాధిపతికి నమస్సులు. ఈ ముల్లోకములను సృష్టించిన దేవదేవునికి నమస్సులు. ఇక్కడ విటి సివిటి సివిటి స్వాహ అయాఖేటి ఓం ఏ ఏ అను దివ్యత్వమునకు నమస్సులు. నా ఈ శరీరము అర్హత లేని వ్యక్తులచే ఎదుర్కొనబడుతుంది. వారిలో దైత్యులు, రాక్షసులు, దానవులు, యక్షులు, భూతములు, పిశాచములు మరియు కూష్మాండములు మరియు నీచ నికృష్టమైన రోగములు, మూర్ఛ, డోకులు, సహించరాని జ్వరములు, ఏకాహిక, ద్వితీయ, తృతీయ, చాతుర్థిక, ఒకరోజు, రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు ఉండి పీడించే విష జ్వరములన్నీ, ముహూర్త కాలమున పీడించేవి, పగలు పీడించేవి, రాత్రి పర్యంతము పీడించినవి మొదలైన జ్వరములన్నీ పోవుగాక. మరియు కుట్టు వలన విషము ఎక్కు జంతువులు, పురుగుల వలన అనగా సాలెపురుగు, చిన్న పురుగులు, ముళ్ళు, పూతన మొదలగు దెయ్యములు మరియు పాములు కాటువేయుట వలన విషం లోనికి ప్రవేశిస్తుంది. విషమును ఎక్కించే చరాచరములు కావచ్చు, వానిని నిశ్శబ్దంగా ఉండనిమ్ము. ఓం high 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 వెయ్యి మంది సూర్యుల కాలము వంటి ఓ దేవత, నీకు జయము కలుగుగాక. నన్ను పడమర నుంచి కాపాడుము. ఓం నివి నివి ఓ మహాకపిల, బాగా వెలుగుచున్న మంటలాగా ఉత్తర దిశ నుండి నన్ను రక్షించుము. ఓం విలి విలి మిలి మిలి గరుడి గరుడి గౌరీ గాంధారి తికమక పెట్టు విషముల నుండి స్వాహా పూర్వకంగా నన్ను దక్షిణ దిశ నుండి కాపాడుగాక. నీ యొక్క కృపా కటాక్షమును నా వైపునకు ప్రసరింపజేయు. ఈ జీవుల యొక్క భయంకరమైన బాధల నుండి, పీడల నుండి నన్ను కాపాడుము. విజయం కలుగుగాక, నీకు విజయం కలుగుగాక, శత్రువు నశించుగాక. యుగముల యొక్క కదలికల వలె అనేక కిరణములు భయము లేకుండా చేసి నన్ను రక్షించుగాక. వాటిని అంటే ఆ కిరణములను నా పొట్టయందు ఉండున్నట్లు చెయ్యి విష్ణు. ఇంకా శ్రీహరి యొక్క వేరువేరు అంశాలు వాసుదేవ, సంకర్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధ, విష్ణు మరియు నారాయణ నా యొక్క జ్వరములను పోగొట్టుగాక. ఇతి శ్రీగారుడే మహాపురాణే పూర్వఖండే ప్రథమాంశాఖ్యే ఆచారకాండే వైష్ణవ కవచ కథనం అనే నూట తొంభై నాలుగవ అధ్యాయం సమాప్తం. శ్రీ గరుడ మహాపురాణం పూర్వఖండం ప్రథమాంశం అనబడే ఆచారకాండయందు వైష్ణవ కవచం అనే పేరుగల నూట తొంభై నాలుగవ అధ్యాయం సమాప్తం. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. జై శ్రీమన్నారాయణ.